గత 28 సంవత్సరాల క్రితం స్థాపించిన బ్యాంకు దినదినము అభివృద్ధి చెందుతూ కస్టమర్ల సహాయ సహకారాలతో ముందుకు సాగుతుందని వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ ఎర్రబెల్లి ప్రదీప్రావు పేర్కొన్నారు. రాబోయే రోజులలో రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంకు సేవలు ప్రజలకు అందించే విధంగా కృషి చేస్తానని అన్నారు. వరంగల్ పోచమ్మ మైదానం కేఆర్ గార్డెన్లో వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకు 28వ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో బ్యాంకు పాలక మండలి అధ్యక్షుడు ఎర్రబెల్లి ప్రదీప్రావు, పాలక మండలి సభ్యులు తోట జగన్నాథం, తోట సంపత్ కుమార్, ఎండి గోవర్ధన్ గౌస్, సుదర్శన్, పొన్నా హరినాథ్, పాపిరెడ్డి, ఎం సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎర్రబెల్లి ప్రదీప్రావు మాట్లాడుతూ 28 సంవత్సరాల క్రితం స్థాపించిన బ్యాంకు దినదినం అభివృద్ధి చెందుతూ కస్టమర్ల సహాయ సహకారాలతో ముందుకు సాగుతుందని, రాబో రోజులలో రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంకులను సేవలు ప్రజలకు అందించే విధంగా కృషి చేస్తామని ఆయన తెలిపారు.
ఒక బలగారుల, ఖాతాదారుల, వ్యాపార వాణిజ్య వర్గాల బ్యాంకు శ్రేయోఫలితంగా మన బ్యాంకు అభివృద్ధి పథంలో పయనిస్తున్నది. అంతేకాకుండా అభివృద్ధిలో ప్రత్యక్షంగా, పరోక్షంగా పాల్పంచు మన బ్యాంకు 100 కోట్ల బిజినెస్ లక్ష్య వ్యాపారాన్ని కలిగి ఉన్నాము. డిపాజిట్లు: మన బ్యాంకు డిపాజిట్ల వృద్ధిలో అద్భుతమైన పనితీరును కనబరిచి ఉన్నది. డిపాజిట్లు సంవత్సర ప్రారంభం.
ఇంకే కనబడుతుంది.
వరంగల్
కిందికి పెట్టాను కొంచెం.
అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకు ఇంతమునుపు పెద్దలు డీసీఓ గారు చెప్పినట్టుగా 340 కోట్లతోని 6 బ్రాంచీలతోని ఏటీఎంలు, అదేవిధంగా ఫోన్పే, కార్డ్స్ అన్నీ ఏ రూపకంగా ఏ రోజు సాఫ్ట్వేర్లో అప్టుడేట్ అవుతున్నదో కమర్షియల్ బ్యాంక్స్కు ధీటుగా ఈ వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ రోజు రోజు దినదినాభివృద్ధి చెందుతున్నది.
నువ్వు పైకి పెట్టు. నితీష్. ఇట్లా తీయన్నా. కొంచెం కిందికన్నా, కొంచెం కొంచెం కిందికన్నా.
ఆ సిల్సిలాలనే ఇది 28వ మహాసభ. ఈ సందర్భంగా మనకు వరంగల్లో ఇంకో 4 బ్రాంచ్లు పెట్టుకుంటానికి ఆర్బీఐ ఒక అంటే గుడ్ కోఆపరేటివ్, మంచి కోఆపరేటివ్ బ్యాంక్గా మన బ్యాంక్ ఉన్నది కనుక ఎట్ ఏ టైం 4 బ్రాంచ్లు పెట్టుకునే అవకాశం మనకి ఇవ్వటం, ఈ 4 బ్రాంచ్లకు సంబంధించిన స్టాఫ్ కానీ, దానికి ఫైనాన్షియల్ కానీ, దానికి రెసిడెన్స్లు కానీ ఏర్పాటు చేసుకోవటానికి ఈరోజు మనం జనరల్ బాడీలో ఆమోదం పొందినాం. అదేవిధంగా రాబోయే రోజులలో కమర్షియల్ బ్యాంకు ధీటుగా కోఆపరేటివ్ రంగంలో అంటే సభ్యుల సహకారంతో ఇంత చక్కటి బ్యాంకుగా ఇంకా రాబోయే రోజులలో తీర్చిదిద్ది దీన్ని టోటల్ తెలంగాణ ప్రాంతానికి విస్తరించి ఈ బ్యాంకును ముందుకు తీసుకుపోదామని గర్వంగా చెబుతాం. ప్రజలు, వాటాదారులు మా మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా దీన్ని ఒక మంచి కోఆపరేటివ్, తెలంగాణలో మంచి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఏదంటే వరంగల్ అనే దాని విధంగా తీర్చిదిద్దుతూ ముందడికి పోతామని, అదేవిధంగా వాటాదారులకు ఏ సమస్య వచ్చినా వారికి ఆరోగ్యపరంగా కానీ, వారి పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కానీ సహాయ సహకారాలు అందిస్తూ ఇంకా ముందుకు పోతామని మీ ద్వారా తెలియజేస్తూ thank you.
ఈ వరంగల్ అర్బన్ బ్యాంకు 1994 నుంచి ఈ రోజు వరకు వరంగల్ నగర ప్రజలకు కావాల్సిన ఆర్థిక సేవలు అందిస్తుంది. మోడర్న్గా అన్ని రకాల సేవలు అందించడానికి కూడా సిద్ధంగా ఉంది. ఈరోజు ప్రజల సహకారంతో చక్కటి డిపాజిట్స్ 340 కోట్ల డిపాజిట్స్తో ముందుకెళ్తుంది. ప్రజలకు కావాల్సిన అన్ని రకాల సేవలు, బ్యాంకింగ్ సేవలు అందించడానికి సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తూ కొత్తగా మళ్ళొక 4 బ్రాంచ్లు కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉంది. మెయిన్ వరంగల్ నగర ప్రజలకు ఆర్థిక అక్షరాస్యత, సంపద సృష్టి, అదేవిధంగా ఆర్థిక అవసరాలు తీర్చే విధంగా ఈ బ్యాంకు ఎల్లవేళలా కృషి చేస్తుందని తెలియజేస్తున్నాను. డిసిఓ వరంగల్.